ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు దాకా ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో 10వ తారీఖు నుంచి 18వ తారీఖు రాజశ్యామల మాతంగి నవరాత్రులు. ఈ నవరాత్రులు మంత్ర సాధనలకు సంబంధించి వీడియోలు అప్లోడ్ చేసాను, చూడండి. అలాగే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరి పీఠంలో devaprasna కార్యాలయంలో అతివైభవంగా రాజశ్యామల నవరాత్రోత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు రాజశ్యామల హోమాలు, అవి మాత్రమే కాకుండా అన్నపూర్ణ మంత్ర సాధనలు, గణపతి హోమాలు, మహాలక్ష్మి హోమాలు, మన్మథ మంత్ర సాధనలు, అనేక రకాల మంత్ర సాధనలన్నీ కూడా జరుగుతాయి. ఆ వివరాలను వీడియో అందజేసి చూడండి. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. మరొక సూచన ఏమిటంటే, ఈ సామూహిక పరిహారాలు అనేవి ఈ సంవత్సరం పాటు నిర్వహించే విధానాన్ని ఒకటి రూపొందించాము. అతి త్వరలో మీ ముందుకు వస్తాము. రాశి ఫలితాలు చివరి చెప్పే పరిహార ప్రక్రియను కూడా సామూహికంగా మన మహాకామేశ్వరి పీఠం devaprasna కార్యాలయం నిర్వహించడం కోసం సకల ఏర్పాట్లు చేస్తున్నాము. ఆ వివరాలను త్వరలో మీకు అందజేస్తాను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. ఫూల్ ఇంకోటి తీస్తాను. 5 ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీస్తాను. 5 ఆఫ్ పెంటికల్స్. విచిత్రంగా ఉన్నది పరిస్థితి. కోరుకుంది పొందిన తర్వాత ఏం చేయాలి, what next అంటే సమాధానం ఉండదు ఈ సమయంలో మీకు. మీరు ఏదో చేయాలనుకున్నారు, మీరు కారు కొనుక్కోవాలనుకున్నారు, కారు కొనుక్కున్నారు, మీకు డ్రైవింగ్ రాదు, డ్రైవర్ని పెట్టుకోవాలి. ఒక నెల అయ్యేసరికి డ్రైవర్ని పెట్టుకుని మనం తిరిగితే అయ్యే ఖర్చు, డ్రైవర్కి ఇచ్చే జీతము, ఏంటి ఆనందం దాంట్లో అని మీరు లెక్క పెట్టుకుంటారు, మనం ఎంత ఆనందం పొందుతున్నామని. ఇలాగా కార్యసిద్ధి అయిన తర్వాత, కోరుకుంది పొందిన తర్వాత what next అంటే అయోమయంలో ఉంటుంది. చేసిన పని అవుట్పుట్ అర్థం కాదు, ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నామో కొంచెం డైనమాలో ఉంటూ ఉంటారు. ఈ 15 రోజులు కూడా కొంచెం నిదానంతో ఉండండి. మిగతా తర్వాత చూద్దాం మనం ఏ రకమైన డైనమా వస్తుందో మనం చూద్దాం. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past magician, present Four of Swords, future, Page of Swords. ఇదే చెప్తుంది మీకు. గతంలో మీరు కోరుకుంది సాధించి మీరు చాలా అన్ని రకాల ప్రయత్నాలు చేసి కోరుకుంది పొందడము, ప్రస్తుతం డిఫెన్సివ్ మోడ్లో ఆ పొందింది ఎలా కాపాడుకోవాలి, దాన్ని ఎంతవరకు మనకు అనుభవంలోకి వస్తుంది, ఆనందిస్తున్నామా లేదా, ఓ తెలియని అయోమయ స్థితి, దీని నుంచి ఎలా బయటపడాలి తెలియని స్థితి, కొంచెం డైలమా, ఒక 4-5 రోజులు చికాకుగా ఉంటుంది, తర్వాత బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా తొందరపాటు వద్దు, నిదానంగా ఉండండి అని చెప్తుంది పేజ్ ఆఫ్ సోర్డ్స్. తొందరపడకండి, దీనికి కూడా మాట్లాడే మాట చేసే పని రెండింటికి కూడా సరిపోవాలి, లేకపోతే కొంత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబం నుంచి సమాజం నుంచి ఏ రకమైన ఛాలెంజెస్ మీకు వస్తాయి? 2 ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుంటాను. 2 ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కుటుంబాన్ని నుంచి సమాజాన్ని నుంచి కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సమాజాన్ని నుంచి అయితే మీరు రావాల్సినవన్నీ మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది, రావాల్సిన సహకారం లభించదు. తెలియ కారణం మీకు తెలియదు, ఏం చేయాలి, ఎలా చేయాలి, సహాయం పొందాలంటే ఏం చేయాలి, ఏ రకంగా మనం రియాక్ట్ అవ్వాలి, కొంత అర్థం కాక కొంత చికాకుగా ఉంటుంది, నెమ్మది నెమ్మదిగా సర్దుకుంటుంది. కుటుంబంలో కూడా తెలియని ఒత్తిడి ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్లో ఫ్యామిలీ మెంబర్స్తో కొంత తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అంటే ఏ పని చేసినా కానీ చాలా ఫోర్స్ఫుల్గా చేయాల్సి వస్తుంది, మీరు బలవంతంగా చేస్తే తప్ప ఆ పని పూర్తి కాదు. ఏ స్టేజ్లో కూడా ఆత్మవిశ్వాసం మీరు కోల్పోవద్దు, కోల్పోరు కూడా. ధైర్యంగా ఎదుర్కోండి. ఎలాంటి సమస్యను పరిష్కారం అవుతుంది. కొంచెం టైం టేకింగ్ అంతే. చేసిన పని రైట్ ఆ రాంగ్గా తెలియడం కొన్నాళ్ళు టైం పడుతుంది. అది రాంగ్ అన్నప్పుడు దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. రైట్ అయితే హ్యాపీ. ఈ రకంగా ఉంటుంది మీకు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు ఎటువంటి ఇబ్బంది లేదు. ఉద్యోగస్తులు బాగానే ప్రశాంతంగానే ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 8 ఆఫ్ సోర్డ్స్. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం దొరికే అవకాశం తక్కువ. అలాగే ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తూ కొత్త జాబ్ పొందిన వాళ్ళకి, అంటే జాబ్లో ఉంటారు, వేరే జాబ్ ట్రై చేశారు, దొరికింది, వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వమంటారు. నోటీస్ పీరియడ్లో ఉంటారు, వీళ్ళు రిలీవ్ చేయరు. మీకు ఫస్ట్ చెప్పాను కదా, కోరుకుంది పొందారు కానీ ఎంజాయ్ చేయలేరు. ఇక్కడ కనబడుతోంది. ఉద్యోగం వచ్చేస్తుంది, ఫ్రెషర్స్కి కాదు, ఉద్యోగం లేని వాళ్ళకి కాదు, ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేసే వాళ్ళకి వెంటనే మీకు ఉద్యోగంలో వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చిన తర్వాత కొత్త పాత వాటి రిలీవ్ చేయండి మిమ్మల్ని. ఈ రకంగా వచ్చిన ఆఫర్ పోతుంది, సంతోషం మిగలదు మీకు. అందువల్ల జాగ్రత్తగా తొందరపడకుండా 1-2 సార్లు విచారణ చేసి ఏం చేయాలని మీరు చూడండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్డ్స్. జాగ్రత్తగా ఉండండి. మీ ఐడియాలు కాపీ చేస్తారు. మీ ఆలోచనలు, మీ ఐడియాలు పసిగట్టి మీ శత్రువులు లేదా మీ మిత్రులు పక్కనున్న వాళ్ళు, మీ కాంపిటేటర్స్ మీ ఐడియాలు పసిగట్టి మిమ్మల్ని కాపీ చేస్తారు. ఇంకో కార్డు తీసుకుందాం.
Ace of wands. ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి, కమిషన్ బిజినెస్ చేసే వాళ్ళకి, చిన్న చిన్న వ్యాపారాల్లో ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ అవి ఉంటాయి, వాటిలో కమిషన్ బిజినెస్ చేస్తారు. ఒక ఇల్లు కట్టుకున్నారు ఎవరైనా, మీరు ఏదో మెటీరియల్ సప్లై చేస్తారు. ఓ లారీకి మీకు ఒక 2000 3000 లాభం వేసుకుని లారీ కంకర మీరు పోయించారనుకోండి, మీ కాంపిటీటర్ సార్ నాకు 1000 రూపాయలు తక్కువకు పోస్తాను ఇంకా అంటే వాళ్ళు వాయించేది చేయించుకుంటారు, మీకు పోయినట్టే డబ్బు. ఈ రకంగా చుట్టూ ఉండేవాళ్ళు కొంత మోసం చేసే అవకాశము ఉంటుంది. ధైర్యంగా ఎదుర్కొని ఓపెన్గా మాట్లాడి మీ ప్రాబ్లం మీరు సాల్వ్ చేసుకోండి. మొదటి వారం అంతా కూడా మీకు కొంత చికాకుగానే ఉంటుంది, రెండో వారంలో కొంత సర్దుకుంటారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. 10 of wands. ఆర్థికంగా కొంత ఇబ్బందులుగా ఉంటుంది, కొంచెం చికాకుగా ఉంటుంది. అడ్జస్ట్మెంట్ చేయలేక, ఇచ్చిన డబ్బు సద్వినియోగం కాక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ పేమెంట్స్, థర్డ్ పార్టీ పేమెంట్స్ అవి చేయకండి. అంటే మీ ఫ్రెండ్ ఎవరికో క్రెడిట్ కార్డు పేమెంట్ చేయాలి, ఆయన దగ్గర డబ్బు లేదు, మీరు డైరెక్ట్గా ఆయన ఆ క్రెడిట్ కార్డు పేమెంట్ చేయకండి. మీ ఫ్రెండ్కి పంపించి ఆయన చేసుకోమని చెప్పండి. ఆయనకి ఏ తలనొప్పి ఉన్నా మీరు పెట్టుకోవద్దు, మీరు పంపొద్దు. అది ట్రాన్స్ఫర్ అయింది, అకౌంట్ రిఫ్లెక్ట్ అవ్వట్లేదు, 3 రోజులకి డబ్బులు వెనక్కి వస్తాయి, 3 రోజులు తలనొప్పి మీకు అనవసరంగా. పక్కవాడి భారాన్ని ఆర్థికంగా ఏ విషయంలో మీరు పెట్టుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి, మీ డబ్బు మీరు ఖర్చు పెట్టుకుని కాబట్టి మీరు అప్పు మీరు చేసుకోండి. పక్క వాళ్ళ కోసం అప్పు చేయొద్దు, పక్క వాళ్ళ కోసం ఖర్చు పెట్టద్దు. జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం 10, 11, 12 తారీఖులో కనబడుతోంది. అలాగే ఈ ఫ్రాడ్ కాల్స్లో కూడా డబ్బులు పోగొట్టుకునే అవకాశం కూడా కనబడుతోంది, జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 6 of pentacles. మీకేమీ ఇబ్బంది ఉండదు. మీ చుట్టూ వాళ్ళు ఎవరైనా కొంత సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది, కొంత మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకంటూ ప్రత్యేకమైనటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు మీకు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 4 of wands. సంతోషకరంగా ఆహ్లాదంగా ఉంటుంది మొదటి వారం అంతా కూడా. ఫంక్షన్స్ కానీ, జాయ్ఫుల్గా తిరగడం కానీ, వేరే ఊరు వెళ్ళడం కానీ, సంతోషంగా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఒత్తిడి ఏమీ ఉండదు. హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయండి. అంటే సమస్యలు ఎన్నున్నా కానీ కొంత అందరికీ ఇన్ని రకాల సమస్యలు ఉండవు. సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు ఇబ్బంది పడతారు, బాగుండే వాళ్ళు బాగుంటుంది. వాళ్ళ జాతకంలో దశలు బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. జనరల్ ప్రిడిక్షన్ కాబట్టి కొంతమందికి ఇబ్బంది ఉంటే కొంతమందికి బాగుంటుంది. ఆడవాళ్ళకైతే ప్రత్యేక సూచన ఉందా? 8 of pentacles. ఎవరి విషయాలు మీరు తలదోర్చకండి, మీరు మీ పని మీరు చేసుకెళ్ళిపోతూ ఉండండి. ముఖ్యంగా వ్యాపారంలో ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే బ్యూటీ పార్లర్ కానీ, బొటిక్స్ కానీ, ఇలాంటివి ఏమైనా ఈవెంట్ మేనేజ్మెంట్స్ ఇలాంటివి ఏమైనా, కొంతమంది పెయింటింగ్ వర్క్స్, మగ్గం వర్క్స్ ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. మీరు ఎవరితో అనవసరంగా గాసిప్స్ పెట్టుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి. మీ బిజినెస్ మ్యాటర్స్, పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో మాట్లాడద్దు. చాలామంది ఆడవాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తున్నారు ఈ మధ్య, అంటే ఈ మధ్యగా చాలా కాలం చేస్తున్నారు. ఈ ప్లాట్లు అవి సేల్స్ ఇలాంటివన్నీ కూడా. మీరు ఎవరి విషయాలు మీరు తలదూర్చొద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు. మీ పని మీరు చేసుకోండి. మీ విషయాలు ఎవరితో ఎవరిని అడిగినా కానీ పక్కకు తోసేయండి. మీ బిజినెస్ మ్యాటర్స్ కానీ మీ ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ ఎవరితో డిస్కస్ చేయొద్దు. మీరు ఎంత కామ్గా ఉంటే మీకు అంత బాగుంటుంది. 6, 7, 8 తారీఖులు మిమ్మల్ని ప్రత్యేకంగా మిమ్మల్ని గిల్లి, మిమ్మల్ని గిచ్చి, మిమ్మల్ని రెచ్చగొట్టి మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మీ పర్సనల్ మ్యాటర్స్ గురించి ఎవరితో మాట్లాడద్దు. విద్యార్థి పిల్లల కింద సూచన ఉందా?
హ్యాంగ్డ్ మ్యాన్ ప్రత్యేక సూచన అంటూ ఏదీ లేదు, బాగానే ఉంటారు. మీకు సంతానపరంగా మీకు ఏదైనా సూచన ఉందా? 10 ఆఫ్ పెంటికల్స్ సంతానపరంగా ఎలాంటి సూచన లేదు, బాగానే ఉంటుంది. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంది. ఇందులో చెప్పిన ఇబ్బందికరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అశ్విని వాళ్ళకి కనబడుతున్నాయి. 8 ఆఫ్ కప్స్ నిస్తేజంగా నిర్లిప్తంగా ఉంటుంది. మీ మనసు నుండి భావాలు ఉద్దేశాలు ఎవరికీ అవసరం లేదు, ఎవరు పట్టించుకోరు. పట్టించుకోవట్లేదు అని మీరు బాధపడి కూడా ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఎవరి పర్సనల్ లైఫ్ ఎవరి పర్సనల్ ఎజెండా వాళ్ళకు ఉంటుంది. అందరూ మీతోనే మాట్లాడాలి, అందరూ మీతోనే ఉండాలనుకుంటే కుదరదు, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. ఈ రకంగా మీరు అర్థం కాక కొంత కన్ఫ్యూజ్ అయిపోయి ఐసోలేట్ అయిపోయి ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటారు. కొంచెం మౌనంగా సహనంతో మొదటి వారం అంతా చికాకు ఉంటుంది, తర్వాత బాగుంటుంది. భరణి వాళ్ళకి కృత్తి వాళ్ళకి చాలా బాగుంది. ఆర్థికంగా కలిసి వచ్చే కాలము, భవిష్యత్తు సంబంధించి మంచి ప్రణాళికలు వేస్తారు, ప్లాన్స్ వేసుకుంటారు, వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి ఇవన్నీ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. చాలా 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 అనుకూలమైన కాలం ఈ భరణి నక్షత్రం వాళ్ళకి, కృత్తిక నక్షత్రం వాళ్ళకి. భరణి నక్షత్రం వాళ్ళు ఇల్లు లాంటిది ఎదుర్కొనే ప్రయత్నాలు, ఇలాంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఆర్థికంగా వృద్ధిపడి బలపడే ప్రయత్నాలు చేస్తే ఇది అనుకూలమైన కాలం. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 8 ఆఫ్ వ్యాండ్స్. మీరు ప్రత్యేక పరిహారం అంటే ఏది అక్కర్లేదు, మీ నిత్య పూజ చేసుకోండి చాలు. మీకు ఇప్పుడు ఎలాగో రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి కాబట్టి మీరైతే మాతంగ మంత్రం జపం చేసుకోండి, వశ్య మాతంగ మంత్రాన్ని జపం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? 3 ఆఫ్ సోర్డ్స్. మీరు ఏమీ చేయలేరు, చేయబుద్ధి కాదు, మనసు అలకల్లోలంగా ఉంటుంది, చికాకుగా ఉంటుంది, ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాని కొంత డైలమాలో ఉంటూ ఉంటారు. ఏ పరిహారం అక్కర్లేదు. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్. మీరు కూడా ఏ పరిహారం అక్కర్లేదు, ఇంకాడు తీసుకుంటాను. ఎంప్రెస్. మీరు చేస్తే మీరు ఓం క్లీం నమః అనే వశ్యత్రిపుటి మంత్రాన్ని చేయండి. రాజశమ మంత్రాల వీడియోలో అప్లోడ్ చేసిన చూడండి. ఓం క్లీం నమః వశ్యత్రిపుటి మంత్రం జపం చేయండి. చెయ్యపోయినా ఏం కాదు, మొత్తం మీద పర్వాలేదు. కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు, అంత కన్ఫ్యూజ్ అవ్వకండి, వాస్తవంలో జీవించండి. శుభం భూయాత్.